ఇరుగు పొరుగు రాష్ట్రాలు రైతుల్ని ఎలా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాయో తెలిస్తే, అదేవిధంగా మన రైతులు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా స్పందించే పరిస్థితి ఉంటుందంటంలో సందేహం లేదు. దానికి సంబంధించిన ఒక వార్త ఈరోజు ఈనాడులో వచ్చింది. ఈరోజు అంటే శుక్రవారం ఈనాడులో వచ్చింది. ఆ వార్త ఏంటో చూద్దాం. 8,000తో కంది కొనుగోలు చేస్తాం. ఇది గంగావతి జిల్లాకు సంబంధించింది వార్త. గంగావతి news today. రైతులు పండించిన కందిని క్వింటాలు 8,000 చొప్పున కొనుగోలు చేస్తున్నట్టు పాలనా అధికారి నళిన్ అతుల్ తెలిపారు. ఆయన గురువారం కంది కొనుగోలు మార్గదర్శకాల గోడ పత్రాలను విడుదల చేసి మాట్లాడారు. FAQ నాణ్యత గల కందులను మద్దతు ధర 7,550కు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహ ధనం 450 కలిపి కొనుగోలు చేస్తున్నట్టు చెప్పారు. అంటే 7,550 కేంద్రం నిర్ణయించిన ధర అనమాట. 450 స్టేట్ గవర్నమెంట్ అదనంగా కలిపి ఇస్తూ ఉంది గిట్టుబాటుకి. ఎకరాకి 4 క్వింటాళ్ల చొప్పున గరిష్టంగా 40 క్వింటాళ్ల వరకు కొనుగోలు చేస్తారు ఒక్కో వ్యక్తికి. వివరాలకు 1800 425 155 2ను సంప్రదించాలని కోరారు.